కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ నా నేల నాకు ఇడిసిపెట్టు సారు. రచయిత్రి ఎంఎస్కే కృష్ణజ్యోతి గారు. కృష్ణజ్యోతి గారి కథలు అనేకం కథా సంకలనాల్లోనూ వివిధ పత్రికల్లోనూ ప్రచురితమయ్యాయి. వృత్తిరీత్యా అసిస్టెంట్ ప్రొఫెసర్ అయిన కృష్ణజ్యోతి గారి ఈ ప్రస్తుత కథ అరుగు అంతర్జాల పత్రిక జూన్ నెల 2016లో ప్రచురితమైంది. మరి వినండి ఎంఎస్కే కృష్ణజ్యోతి గారి కథ నా నేల నాకు ఇడిసిపెట్టు సారు. మడిసి మట్టిలోంచి పుట్టాడని ఏదాంతం. అంకయ్యకి ఏదాంతం తెలవదు. మట్టిలోంచి మడిసి రావడం సంగతి పక్కన పెడితే ఆడికి పుడతానే మట్టితో లంకైపోయింది. మట్టిని పుట్టిన గడ్డిని కోసే కొడవలతో కూడా. ఎట్టంటావా? అంకయ్య తల్లి లచ్చుమమ్మ రేతిరేదో పొద్దేదో దిక్కు తెలియని దానిలా పాటు చేస్తా ఉండేది. నిండు సూలుతో కూడా దగ్గరనే కదా అని పెనిమిటికి అన్నం ఇచ్చిరాను పొలానికి పోయిందా, ఆడ్నే నొప్పులొచ్చి బిడ్డజారి భూమి మీద పడిపోయిండు. ఎమ్మిటే చేతనున్న కొడవలతో ఆయమ్మే బొడ్డుతాడు కోసేసినది. పురిటి బిడ్డని మొదలు చేతని పట్టుకున్న మంతరసాని మట్టితల్లే. అంకయ్యకి అమ్మ తర్వాత అమ్మ నేలతల్లైతే బొడ్డు తాకిన కొడవలి సావాసగాడి లెక్క. పెద్ద పండక్కి తెల్ల లుంగీ పంచే ఖరీదు చేస్తాడు. పైన తువ్వాలు వేస్తాడు. తెల్లగుడ్డల సోకు రొన్నాళ్లే. 4 దినాలకే అయి మట్టినబడి మసిగుడ్డలు కావాల్సిందే. అవి మాసిపోతే మట్టి తల్లి నా ఒళ్ళంతా నిమిరినాదని సంతోషపడతాడు. శివుడు శూలం చేతబట్టినట్టుగా ఏడకి పోయినా కొడవలి నేస్తంగాణ్ణి చేతబెట్టుకుపోతాడు. నన్నా దాన్నా అని పోటీ ఎడితే నన్ను ఉన్న పళాన వదిలేస్తావు గాని ఈ నా సవితిని మట్టుకు వదల్లేవు కాదు అంటది అంకయ్య కొడవల గురించి పెళ్ళాం నరసమ్మ. ఆ మాట ఇన్నాడా రేత్రి పొగలు చూడక ఏందో పని గుర్తొచ్చినట్టుగా మళ్ళా బయలుదేరుతాడు.
బండనా మొగుడు, ఆణ్ణి కట్టుకున్న దానికి నాకు తిప్పలొచ్చి పడ్డాయి. మేనత్త కొడుగ్గాడే అని చుట్టాలు పక్కాలంతా చేరి ఈణ్ణి నాకు అంటగడితిరి. ఇప్పుడు ఈ మట్టి సాకిరీ ఎవరు చేయాలా? ఓయమ్మా, ఉన్న జానా బెత్తడి భూమికి 30 ఎకరాల ఆసామిని మించి పనిచేస్తాడు. ఈ మాదిరి చాలా మాటలు నసుకుతా ఉంటది. లోపటి విషయం ఏందంటే నరసమ్మదంతా ఉత్తుత్తి నసుకుడు. ఆ అమ్మకి మొగుడి మీద వల్లమాలిన బెమ. చేవ తగ్గలే అంకయ్యో, మా ఇంటో పిల్లుంది, చేసుకుంటావో? ఈదిని పోతంతే సావాసగాళ్ళు అంటా ఉంటారు. ఇంటికాడికొచ్చి చెబుతాడు. నరసమ్మ కసురుద్ది. ఊరుకోయే, ఏదో మాట వరుసకు అంటారు గాని ఇచ్చేది నిజమా ఏంది? ముసిముసిగా నవ్వుతాడు. ఇస్తే తోలకొచ్చి కాపురం చేయాలనే ఆశపడుతున్నట్టుండావే. గయ్యం లేస్తది. 2 కార్లు పండే ఒకటింగాలు పంట. మొగుడు పెళ్ళాలు పొద్దుగూకులు పొలం గట్లంబడి మెదలుతానే ఉంటారు. ఎంత పండితే అంతకాడికి సదురుకుని గుట్టుగా బతుకుతారు. ఇద్దరు ఆడపిల్లోళ్ళకి పక్క ఊర్లకాడ సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపించారు. కొడుకు సూరిబాబు ఆడి పెళ్ళాం పిల్లకాయలతో కూడా పెద్ద ఊళ్ళో చిన్న పని చూసుకుపోయాడు. అంకడు ఎవరికోసమూ ఏదీ దాపెట్టబల్లేదు. బిడ్డలు ఎవరి పాటలు పడతండారు. ఇక అంకయ్యేందో ఆ పొద్దు పనేందో, పెళ్ళాం ఆ పూటికి వండింది తిని పనికి పోయామా, ఇయాలటికి ముగిచ్చాల్సిన ఎవ్వారాలు ముగిచ్చామా లేదా అంతే. అంకయ్యకి మట్టిని పనిచేయడమంటే అమ్మ ఒళ్ళో ఆడుకోవడమే. అరక దున్నినప్పుడు నేల అమ్మ నుదురుమింది ముడత. పంట కాలువలో నీళ్లు బారితే అది అమ్మ ఈపున జారే సెమట. సిలకపచ్చటి ఇత్తనం మొలక అమ్మ కళ్ళలోని నవ్వు. పచ్చంగా పండిన సేలు పసిపిల్లకాయల బొజ్జల్ని నింపే అమ్మ రొమ్ము. పండక్కి ఊర్ల నుండి పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు వస్తా ఉంటారు. ఇల్లంతా సందడి. సిటీ పిల్లకాయలు, వాళ్ళ మాటలు, బట్టలు, చదువు అన్నీ అంకయ్యకి తమాసగా అనిపిస్తాయి. తాత, ఎప్పుడు లుంగీ పంచే కడతావే, ప్యాంట్ షర్ట్ వేసుకో, మాతో పాటు వచ్చేసాయి. మనవడు తాతని ఫోన్లో ఫోటో తీసి ఫోటోలో అంకయ్యకి ప్యాంట్ షర్ట్ వేసి చూపించాడు. అంకయ్య నవ్వాడు. అందరూ నవ్వారు. ఎప్పటినుంచో అంకయ్యకి ఓ అనుమానం. అడగాలనంటే సిగ్గు. మనవళ్ళని మనవరాలని సైగ్గా ఈ మాట అడిగేసిండు. ఓరే, మీ ఇళ్ళకాడ మట్టి ఉంటాదా? మట్టి ఉండేదేంది? ఇప్పుడు మొక్కలు వేసేదానికి, పైర్లు పండించేదానికి మట్టి దొరుకుతాదా లేదా? దొరుకుతాది. ఊరన్నాక మట్టెందుకు దొరకదు? మన ఇంటికాడ ఏమాత్రం మట్టి ఉండాదో చూపియండిరా.
ఇల్లిదిగో, నువ్వు ఎన్ని మాటలు పిలిచినా రావు. మా అమ్మకు కూడా నీ మాదిరిగానే మట్టి పిచ్చి. ఎప్పుడు మట్టి అమ్మేవాడొచ్చినా కొంటా ఉంటది. మట్టి కొంటం ఏంటి? అంకయ్య బుర్రగోక్కున్నాడు. అప్పుడప్పుడు టాటర్లతో సెరువు మట్టి తోలిపిస్తారేమో. మనవడు ఫోన్ తీసి ఫోటోలు చూపెట్టాడు. మనవడు ఫోన్లో చాలా ఫోటోలున్నాయి. పెద్ద పెద్ద భవంతులు, ఆడాడ కూర్చునేదానికి సిమెంట్ బెంచీలు, సినిమా హాళ్ళు, అపార్ట్మెంట్లు, ఏడబట్టినా అయ్యే. అరెకరం ఖాళీ జాగా ఉంటే ఒట్టు. అటన్నిటి మధ్యన ఏదో 2 గదుల చిన్న రేకు ఇంట్లో కొడుకు సూరిబాబు కాపురం. ఆ ఇంటి ముందర డజను కుండీల్లో రంగురంగుల శామంతి, గులాబీ మొక్కలు. రంగులు బాగానే ఉండాయి, కానీ మట్టే మరీ రొవంతా బొత్తిగా కంటి కాన్లా. మా అమ్మకి పొద్దు చిక్కిందా కొత్త కుండీలు పెడతా ఉన్నోటిల్లో మట్టి తిరిగేస్తా ఉంటది. పిల్లోడు ఇంకా ఏందో చెబుతానే ఉండాడు. అంకయ్యకి మనసు కుసాలు లేదు. పిల్లల సరదా చూసి ఆళ్ళని చిన్నబుచ్చలేక చిన్నంగా నవ్వాడు. సందేల రచ్చబండకాడికి పోయాడు. ఆడ పిదపకాలం జిత్తులు మారి బోకరు రంగరాజుగాడు మీటింగ్ ఎట్టున్నాడు. అమరావతిలాగానే మన ఊళ్ళో కూడా భూమి తిరగబడి ఆకాశమైపోద్ది. అంటే ఏందనుకున్నావు? మట్టి మీద బండలు పరిసి ఆకాశంలా మెరిపిస్తారు. ఆకాశం భూమికి అందిపోద్ది. అంటే బిల్డింగులు ఎంత పొడుగంటే పైకెక్కి చెయ్యి సాపితే మబ్బులు ఏళ్లకు తగులుతాయి. పొలాలన్నీ సిటీలు అయిపోతాయి. ఇక ఏడబట్టినా గచ్చే. కాలికి మట్టి తగలాలంటే మైళ్ళు పరిగెత్తిపోవాలా. రంగరాజు చెప్పిన ముచ్చట గురించి గలాబా మొదలైంది. బెమ్మంగారు ఈ సంగతి ఎప్పుడో రాసిపెట్టారని కొందరు, లేదని కొందరు, ఒకటే రచ్చ. ఇంకా మనూర్లో కూడా 6 లారీలు ఒక్క మాటే పోయేలాగా రోడ్లు, పెద్ద పెద్ద బిల్డింగులు, కొత్త కొత్త బజార్లు. ఇది మొదలే లోకం మారిపోతుంది. కొందరు కొత్త బిల్డింగుల మధ్య తిరుగుతా ఉన్నట్టు ఊహించేసుకోవడం మొదలెట్టారు. అంకయ్యకి మండుకొచ్చింది. మయాన 6 రోడ్ల దారి వేస్తే ఇంక ఈ జానాబెత్తుడి ఊరు ఏడ మిగిలేది? మొత్తం రోడ్లో కలిసిపోదా? రంగరాజుగాడు ఏదైనా వాగాడంటే ఎవడు కొంప మునిగిపోవడం ఖాయం. లేసి తుండు దులుపుకుంటా ఇంటికి తిరుక్కున్నాడు. మామో, ఏం వెళ్ళిపోతున్నావు? మట్టి మీద బుట్టి గడ్డి కోసే కొడవలతో బొడ్డు కోపించుకున్నాడు కూడా కాలం కలిసొస్తే ఆకాశంలో ఎగిరే విమానం ఎక్కొచ్చు. చెప్పింది నిజమా కాదా?
అంకయ్య ఇని ఇన్నట్టుగా నడిసిపోయాడు. వరాలిచ్చే దేవుళ్ళు కూడా సనిద్రంగాడి తట్టే. ఆ రోజు రంగరాజుగాడు ఏందో కూసినాడా, పెద్ద మినిస్టర్లు ఆ మాటలన్నీ ఇన్నారా అన్నట్టుగా జరిగింది. ఊరు విమానాలు నిలిచే తాలుగా మారబోతుందట. అంకయ్య ఒకటింగాలు భూమి కూడా అందులో కలవబోతున్నది. ఆఫీసర్లు మీటింగులు చేర్చి ఏందేందో చెప్తున్నారు. ఎకరం పోయినా నికరంగా సానా లాభం వచ్చుద్దన్నారు. సెక్కలో ముక్కలో ఎగసాయం చేసి ఎన్ని తరాలు పోయాయి, దాని నుంచి ఏం లాభం లేదు. రాబోయే దినాల్లో ఊళ్ళు మారిపోయాక ప్రతి పిల్ల నాయాలకి చేసినంత పని దొరుకుతాదన్నారు. ఆ రోజు పొలాలు కొలతలేస్తుంటే అంకయ్యకి కాళ్ళు చేతులు ఆళ్లా. అయ్యా, నా నేల నాకు ఇడిసిపెట్టు సారు, నాకు ఏరే పనేం సేతకాదు, ఈ మట్టిని వదిలి నేను నిలవలేనయ్యా అంటా బావురుమన్నాడు. నేనిక్కడనే పుట్టానని చెప్పేద్దామనుకున్నాడు గాని నోరు పెగలడంలా. పొర్లు పొర్లుగా ఏడుపొస్తా ఉండాది. సారు జాలిగా చూశాడు. సారు మాత్రం ఏం చేయగలడు? పిల్లోడికి ఇంజెక్షన్ ఇప్పించే ముందు అమ్మ సూది నీకు కాదు నాకని, పొడిసిన నెప్పే పుట్టదని అబద్ధాలు చెప్పి పిల్లోన్ని మరిపించాలని చూసిద్ది. సారు కూడా అట్ట చెప్పుకొచ్చాడు. పొలం రేటుకి తగ్గట్టు నీకు పరిహారం వస్తుంది, మీకు పింఛను కూడా వచ్చేలాగా నేను చూస్తాను. నీకు నీ రాబోయే ముందు ముందు తరాలకి మేలు జరగాలి కదా, నువ్వలా మనసు కష్టపెట్టుకోకూడదు. సారు ఓదార్చును నాలుగు ముక్కలు చెప్పాడు. పేణం ఉండిచ్చమంటే పింఛను ఇస్తానంటాడు. ముందు తరాల్లో ఎవరికి మేలు జరుగుద్దో, ఎవరు మట్టిని కొట్టుకుపోతారో ఎవరు చూశారు? మళ్ళన్నీ ఊళ్ళైపోతే మట్టిని కరుసుకుని మసిలే బతుకులు బీళ్ళవ్వాల్సిందే. మట్టి రేటు పెరిగితే ఏమొస్తుంది? దాని ఇలువ మశానమైనాక. అన్నం పండే భూమిలో భవంతులు లేపేస్తే రేపు మెతుకులు ఏడ్నుంచి పుట్టిస్తారు? అంకయ్య ఏడుసుకుంటా శాపనార్థాలు పెట్టుకుంటా ఇంటికి పోయాడు. ఇంటి మొగోడు అట ఏడవకూడదు. పెళ్ళం తన దిగులు దాసుకుని పెనిమిటిని ఓదార్చని చూసింది. ఆ మాట ఇన్నంకను కూడా ఆ ఇంటి మొగోడు ఏడుస్తానే ఉండాడు. నరసమ్మకి దిక్కు తెలీలా. కొడుకుతో ఫోను మీద మాట్లాడింది. అంకయ్యను ఎడవకుండా అంటిపెట్టుకునే ఉండింది. ఏడిసి ఏడిసి అంకయ్యకి ఏ పొద్దో కన్ను మూతపడింది. అటా కన్ను మూసిన కుసేపటికి సప్పుడైనట్టుగా అనిపించింది. అయోమయం. ఏదో కొండకాడున్నాడు. అడుగు ముందుకేశాడు. కాలికింద గట్టింగా ఏందో తగిలింది. వంగి తీశాడు. కొడవలి.
ఊర్లో మంచం మీద పడుకున్న తను ఈడికెట్టొచ్చాడు? సూర్లో ఉండాల్సిన కొడవలి నేలకెట్టా వచ్చింది? ఇడ్డూరు పడ్డాడు. నిద్రరేత్రికాడ ఒక్కో తాలు పిశాసాలు ఎత్తకపోతాయని ఇనున్నాడు. నిజంగా అట్ట జరిగిందా అని అనుమానం పుట్టింది. కొండపైని చిన్న గుడిసె, ఎదురుగ్గా ఏప చెట్టు, చెట్టుకు లాంతర్లు కట్టున్నాయి. చెట్టు కింద నులక మంచం, దానిమీద సాట్లో ఇత్తనాలు. ఒక ఆడ మొగ జంట రాతి నేలను తవ్వి పెళ్ళల్ని చితగ్గొడుతుంటారు. ఎవరది? అంకయ్య ధైర్యంగా దబాయిచ్చాడు. పని పాటుగాళ్ళం. ఈ గుట్టమీద నడిజామునేం పాటు చేస్తా? అవి వచ్చేలోగా, నేల మూసుకుపోయేలోగా ఏదో ఒకటి చెయ్యాలా. కొండలు తవ్వేస్తాయి, నేలను మూసేస్తాయి. అంతదాకా వస్తే ఆకాశంలో విత్తులు వేస్తాం, పని మట్టుకు ఆపేది లేదు. అవి ఆకాశాన్ని కూడా తవ్వి డొల్ల చేసినాక. ఇక మాట తోచక ఒకరిచ్చాడు. పెద్ద రొద వినపడింది. ధూళి కమ్ముకొచ్చింది. వస్తున్నాయి కేకలు పెడతా కొండ మనిషి గొడ్డలు తీశాడు. ఎట్నుంచి వచ్చాయో తెల్లటి సూదుల్లాంటి కొమ్ములున్న అడవి పందులు గుంపుగా పడ్డాయి. కొండ మనిషి పక్కనున్న ఆడది ఆటితో కలబడ్డారు. అంకయ్య బిత్తరపోయాడు. ఒక్కసారి దడదడగా అనిపించింది. చేతిలో ఉన్న కొడవలతో తను కూడా ఆటి మీద పడ్డాడు. బీభత్సం. గుంపు దాటికి అంకయ్య కొండ అంచుకు దొర్లాడు. ఇంతట్లో అదాట్న దుడ్డుకర్రతో ఎవరో కాళ్ళెమ్మట కొట్టారు. పట్టు తప్పిపోయింది. నేలను పడబోతూ కొట్టిందెవురా అని చూస్తే రంగరాజులా అగుపిచ్చాడు. అంతే. ఆ భ్రమ తర్వాత అంకయ్య మడుసుల్లో పడనేలా. ఎట్నో కొన్నాళ్ళు మంచాన గడిచినాక అంకయ్య చచ్చిపోయాడు. అదృష్టం, పొలం ఇంకా గవర్నమెంటులో కలవకముందరే పోయాడు. ఆ పొలంలోనే అంకయ్యని పూడిసిపెట్టారు. అంకయ్యని పాతిన దిబ్బలో అతనికిష్టమైన కొడవల్ని కూడా పీనుగుతో పాటు పారేశారు. మట్టిని బుట్టిన మడిసి మళ్ళా మట్టిలోకే. మనిషి తయారు చేసుకున్న కొడవలు కూడా మట్టికే. మడిసి కుళ్ళి మట్టిలో కలవను ఎక్కువ రోజులు పట్టిందా? లేకపోతే ఇనప కొడవలు తుప్పెక్కి నేలను కలవను ఎక్కువ కాలం పట్టిందా? ఊళ్ళో ఓ తింగర నాయాలకి ఇట్టాటి అనుమానం వచ్చింది. ఓమని పెద్ద శాస్త్రకారుడికి మళ్ళే సంగతి కనిపెట్టాలని అర్ధరాత్రి దిబ్బని తవ్వాడు. తవ్విన దిబ్బ లోపల ఏం చూశాడో, ఏం కనిపెట్టాడో ఎవరైనా ఆడిని అడిగితే గదా ఆడు చెప్పేది.
ఇది నా నేల నాకు ఇడిసిపెట్టు సారూ కథ. నిజమే, మట్టి రేటు పెరిగితే ఏమొస్తుంది? దాని విలువ మశానం అయిపోయాక. భూమిలో భవంతులు మాత్రమే లేస్తే అన్నం మెతుకులు ఎక్కడి నుంచి పుడతాయి? ఆలోచింపచేసే కథ ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.